ప్రసాద్ రాధాగారు
సార్.
కొంచెం ఫైవ్ మినిట్స్ మన వాళ్ళు వచ్చేవాళ్ళు.
మనకి చవితికి ఫ్లడ్ వచ్చేస్తుంది.
అవునండి, అదే బాధగా ఉంది.
చవితికి ఫ్లడ్ వచ్చేస్తుంది.
చవితి హలో నమస్తే చెప్పండి. Wrong number. Chavithi చాలా బాగుంటుందేమో అనుకున్నాను,
రెండు రోజులు అల్పపీడనం ఏమన్నా కొంచెం బలహీన పడిపోయి వీక్ అయితే తప్ప
అది మనం చెప్పలేము.
ఆ ఫ్లడ్ తోటి వర్షం తోడు అయితే ఇంకా కష్టం. ఆ ఫ్లడ్కి వచ్చే ఫ్లడ్కి వర్షం కూడా
ఇప్పుడు అదే ఇబ్బంది అవుతుంది. ఓ పక్కన వరద వస్తుంది, ఇంకో పక్కన వర్షం పడుతుంది. ఏ టైం పడుతుందా అది? లేదంటే స్టార్ట్ చేస్తాం మళ్ళీ. వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఆడ మొదలెడితే డోర్లు దప్ప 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 బాధేస్తారు.
ఉదయం ఎక్కడికైనా వెళ్ళారంటే ఉదయం తిరిగేసి
ఏడు నుంచి అక్కడే ఉన్నా. ఎస్పీ గారు కూడా తిరిగారు మనతో పాటు. తుమ్ములవ తుమ్ములవ నా ఐదు వీధి, నాలుగో వీధి,
నల్ల
నల్ల ఛానల్ అంతా చూసుకుని దారి పొడుగునా చూసాం. అలాగే అశోక్ చాలా దారుణంగా ఉంది. ఇంకా అదృష్టంగా ఏంటంటే మనం అన్ని మోటార్లని రన్నింగ్లో పెట్టాం. నిన్నే ఊహించి అన్ని మోటార్లు రన్నింగ్లో ఉంది. ఉండడం వల్ల నీరు వెంటనే లాగేస్తాం. అలాగే సెకండ్ డేంజర్ లెవెల్ వచ్చిన తర్వాత వాటర్ బయటికి వెళ్తాం. ఆ ఇబ్బంది కూడా లేకుండా అడిషనల్ మోటార్తో పంప్ చేసే దాంతో పాటు ఇంకోటి కూడా స్టాండ్ బై కొవ్వూరు నుంచి ఒకటి తెప్పించమన్నాం. రెండు పెడితే ఆ ఇబ్బంది కూడా ఉండదు. కానీ తోడే కొద్దీ పడే పైనుంచి అలా పడుతూనే ఉంటుంది కదా, అలా పడుతుంది, ఇది ఇలా బయటకు వెళ్తుంది. ఇది ఆగితే ఇలా బయటికి వెళ్ళేది, ఫ్రీగా వెళ్ళిపోతుంది.
ప్రింట్ రాలేదండి.
విజయవాడ ఆరు పక్కల పంపిస్తున్నారండి. ఎంత రెండు రోజులు పంపిస్తున్నట్టున్నారు కదండి.
అదే పేపర్ ప్రింట్ తీసుకొని రమ్మన్నా. రెండు రోజుల నుంచి ఏం పంపించాం లిస్ట్ మీకు చెప్తాను.
మీరు వెళ్ళారా సార్?
నేను రేపు వెళ్తున్నాను. అంటే వాస్తవంగా నేను ఉదయం వెళ్దాం అనుకున్నాం. ఈ రిలీఫ్ వర్క్ అంతా ఇక్కడి నుంచి వెళ్ళేదంతా చూడాలి కదా అని ఉన్నాం. ఈ రోజు మార్నింగ్ అనుకున్నాం, వర్షం ఎలా ఉంది, ఇక రేపు దాతృత్వాన్ని చాటుకున్నారు మన వాళ్ళు.
అది రేపు వెళ్ళే ఛాన్స్
రెడీగా ఉంటారు సార్. అడిగి.
అంతా బాగుంటుందమ్మా. ఈ బిర్యానీ వల్ల పాడైపోతుంది. పులిహోర ఇచ్చారండి,
ఏ బిర్యానీ ఇచ్చామని పేరుకి గొప్పగా చెప్పుకుంటున్నాం కానీ పాడైపోద్ది అది.
కానీ పాడైపోతుంది.
వేడివేడిగా పెడతారు, అదేమో జావ అయిపోద్ది.
ప్యాకెట్లో ప్యాకెట్లో పెట్టేస్తున్నారు.
ఆ కవర్లో ప్యాక్ చేస్తారంటే పాడైపోతుంది.
అది పాడైపోతుందండి. ఒక అలా చూసారా పెట్టండి.
ఎప్పుడైనా పులిహార బెటర్.
పులిహోర అయితే అవుతుంది, పులిహోర అయితే బెటర్. పులిహోర మజ్జిగ ప్యాకెట్ పాడవదు, ఇదైతే
లేదంటే మోతుంది కాబట్టి పాడవదు.
అంటే వీళ్ళు వీళ్ళు
పాడైపోతుందమ్మా. వేడి వేడి ప్యాకింగ్ బిర్యానీ కానీ పంపిణీ జరుగుతుంది, కానీ పోతున్నాయి. దేవుడికి అంతే అదొక మైనస్ అయిపోతుంది. అంతే దాతృత్వం కూడా.
సీన్ గారే సజెషన్ ఇచ్చారు.
ఇస్తాడు, ఇస్తాడు, ఆయన అన్నీ ఇస్తాడు.
ఆయన వ్యక్తిగత అభిప్రాయం చెప్పారు.
నిజంగా ఇంకోతో బాగుంటుంది. అంటే బిర్యానీ పెట్టారు అన్న మాట గొప్ప చెప్పుకోవడానికే తప్ప బిర్యానీ కూడా మనం చాలా ఇబ్బంది అయిపోతుంది. వెంటనే వాయి దించినంటే మీరు ప్యాక్ చేశారా, ఆ వేడికి అది జావలాగా అయిపోతుంది.
బెటర్ మొదలైతే బెటర్.
కౌలు పోతున్నా పర్లేదు.
గంటా శ్రీనివాస్ హైదరాబాద్ వైజాగ్ లో కూడా ఉండాలి అంటే మాకు కూడా ఉండాలని అలాగే
ఉంది కదా, పెడుతున్నాం. చైర్మన్ కింద కిల్ బిల్ పాండే అని ఒకరిని పెడుతున్నాం ఆఫీసర్. ఏం లేదు, సినిమా ఉంటుంది కదా, ఇలా నడుస్తుంటే మెద్దలు ఇలా వస్తుంటాయి. మా సినిమాలో ఏంటి, ఇలా నడుస్తూ వెళ్తుంటే అనాథరైజ్డ్ అన్ని అలా పడిపోతుంటాయి అన్నమాట.
స్క్రీన్ ప్లే ఉంది.
అది ఏంటంటే హైడ్రా ఫుల్ ఫామ్ ఏంటి? కాదు కాదు, హైదరాబాద్ హైదరాబాద్ చెప్పోయా.
Hyderabad Disaster Response and Assist Protection Agency.
కింద కింద ప్రశ్న. ఈవిడిది ఇప్పుడు విజయసాయి రెడ్డి కూతురితో ఒకటి పగలగొట్టినట్లున్నారు. చాలా ఉంటాయి అలాంటివి.
కూర్చోండి కూర్చోండి. ఏ పేపరు ఏ అమ్మా నాగబాబు అడగండి అమ్మా పేపరు, లేదంటే ఫోన్లో అయినా చెప్పేస్తాను ఏం పంపించాము. ఇప్పుడు దా లైవ్లో ఉంచారా? చాలా డేంజర్, నాకేం పెట్టలేదు కదా. పాపం మురళీ గారు వాళ్ళ బాబుది చాలా దారుణం. మురళీ గారు వాళ్ళ బాబుది
మీకు ఆల్రెడీ పెట్టాను.
ఏ పేపర్ రాలేదు, ప్రింట్ రాలేదా?
వెంకటగిరి తీసుకున్నా.
ఏ పరమానంద శిష్యుల్లో ఉన్నారు కదా మీరు. నువ్వు ఒకటికి ఇస్తావు, ఆయన ఇంకోళ్ళకి ఇస్తారు, ఆయన ఇంకోళ్ళకి ఇస్తారు.
ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు, ఏం చేస్తారు? మాట్లాడుతుంది. మా కాలేజీలో ఎదురుకుండా చిన్న ఫంక్షన్ హాల్ అండి.
అవును,
నిన్న నేను సాయంత్రానికి కొంచెం టైం ఇస్తాను.
ఇది కూడా వెళ్తుందిగా లైవ్లో. ఆహా, అయితే ఆల్ ఫ్యాన్స్కి ఇవ్వనా ఇలాగా? ఇలా కూర్చోండి, వెళ్ళొచ్చు. వస్తుందా రాదా ఒకటి చెప్పండి.
సెలవు పెట్టుకున్నాను.
జాయిన్ అవుతుంది లేదా? నా మీడియా వారందరికీ నమస్కారం. ఓ పక్కన వరదలు, వర్షాలతో అన్ని విధాలుగా నష్టపోతున్న విజయవాడని ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిన చర్యలు తీసుకుంటా ఉంది. బాధితులకి సహాయం అందించడంలో నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే క్షేత్రస్థాయికి వెళ్ళి మీకు సహాయం అందుతుందా లేదా, నీళ్ళు వచ్చినాయా లేదా, భోజన ప్యాకెట్లు వచ్చినాయా లేదా, వీటన్నిటిని ఆయనే స్వయంగా తెలుసుకొని వాస్తవ పరిస్థితులు క్షేత్రస్థాయి నుంచి ఎలా ఉన్నాయో అవగాహన చేసుకొని దానిపైన ఆయన ఈ యొక్క రిలీఫ్ మెజర్స్ అన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కేంద్రం నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, హెలికాప్టర్స్, మీరు చూసినట్లయినా ఉండుంటారు, డ్రోన్స్ తోటి కూడా ఫుడ్ ప్యాకెట్స్ కొన్ని అందని ప్రాంతాలకు అందించే కార్యక్రమం కూడా మనం చేస్తా ఉన్నాం. అంటే ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయో అన్ని విధాలుగా కూడా అన్వేషించి ప్రజలకి ఇబ్బందులు కలగకుండా ఏ విధంగా ఈ యొక్క సంక్షోభంలో వాళ్ళు ఆదుకోవాలన్న దాని మీదే ఎన్డీఏ కూటమి పనిచేస్తా ఉంది. మీరు చూస్తే రీహాబిలిటేషన్ సెంటర్స్, పునరావాస కేంద్రాలు అనేకం పెట్టుకున్నాం. సుమారు ఒక ముప్పై నుంచి నలభై మంది ఐఏఎస్ ఆఫీసర్స్ని మనం ఎక్కడికక్కడ పాకెట్స్కి ఇన్ఛార్జీల కింద తీసుకున్నాం. వాళ్ళపైన స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ని మళ్ళీ వాళ్ళ మీద రివ్యూకి పెట్టుకున్నాం. ఈ ఐఏఎస్ ఆఫీసర్స్తో పాటు ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులు కూడా కొంతమంది అక్కడ పనిచేస్తా ఉన్నారు. ఎన్డీఏ కూటమి పార్టీ నాయకులు అక్కడికి వచ్చి పనిచేస్తా ఉన్నారు. అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటా ఉంటే, మొన్ననే వచ్చాడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదా రాని పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలపాలి. ఎప్పటికైనా ఆయన పరదాలు లేకుండా ప్రజల్లో తిరుగుతా ఉన్నారు. సరే, వచ్చిన వారు ఏం చెప్పాలి? మీకు ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదా కూడా రాలా అడుగుతా ఉన్నారు. అది రావాలి అంటే ఎలా ప్రవర్తించాలి? ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా మీరు ఏ విధంగా ప్రవర్తించాలి? ఇది మేము చెప్పాలా? అక్కడికి వచ్చి మహిళలను అడుగుతా ఉన్నారు, మీకు అందిందా అని అడగడం పోయి మీకేం అందలేదు కదా, ఏమి చేయట్లేదు కదా అని అడుగుతా ఉంటే ప్రజలు తిరిగి సమాధానం ఇస్తా ఉన్నారు. పీకల లోతు నీట మునిగిన తర్వాత వాళ్ళు చేయాల్సింది ఏం చేయాలో చేస్తున్నారు అని. కేవలం రాజకీయమే చేయడానికి ఈ రోజున ఆయన పులివెందుల ఎమ్మెల్యే గారు ఈ రోజున విజయవాడకి పర్యటించారు. కేవలం రాజకీయమే. మూడు నెలల్లో మీకైనా అధికారం ఇచ్చేస్తారా ప్రజలు? రాదు కదా. రానప్పుడు రాష్ట్ర ప్రజలు ఇంత ఇబ్బందుల్లో ఉంటే మీరు ఏం చెయ్యాలి? మీరు ఇచ్చే సూచనలు మేమేం తీసుకోమని చెప్పామా?
బాధ్యత కలిగిన నాయకుడైతే మీరు ఇంకా కొన్ని దూర ప్రాంతాలు అందట్లేదని చెప్తా ఉన్నారు, మంచినీళ్ళు కానీ భోజన ప్యాకెట్లు కానీ ఎక్కడ అందట్లేదో మీరు చెప్పాలి. అక్కడ ఇంకా అందట్లేదు, మీరు ఇంకా అక్కడికి వెళ్ళి పని చేయాలి, ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్స్ కి డొనేషన్స్ కోసం అభ్యర్థించండి. ఇలా నిర్మాణాత్మకమైన సూచనలు ఇవ్వడం పోయి టీడీపీ వారి వల్లనే ఫ్లడ్లు వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు నీట మునగకూడదు కాబట్టి నీటిని ఇలా డైవర్ట్ చేసేసారు, అమరావతి రాజధాని మునిగిపోయింది మునిగిపోయిందని చెప్పారు ఐదేళ్ళు. ఏమైంది ఈరోజు? చుక్క నీరు లేదు ఆ ప్రాంతంలో. మరి మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు చేసిన గ్లోబల్ ప్రచారానికి ఏం సమాధానం చెప్తారు? అన్ని అంశాల్లో కూడా వైసీపీ వైఫల్యం చెందుతా ఉంది. ఊహించలేదు. నలభై శాతం ఓట్ షేర్ వచ్చింది, ఓట్ షేర్ వచ్చిందని పదే పదే చెప్తా ఉన్నారు. నలభై శాతం ఓట్ షేర్ వచ్చిన వాళ్ళు ప్రవర్తించే తీరు ఇదేనా ఈ టైంలో? మీ వాళ్ళు ఒక్క నాయకుడైనా కనబడతా ఉన్నారు అక్కడ? మీ కార్యకర్తలు మీరు ఎక్కడైనా పిలిపించారా? ముంపు ప్రాంతాలకు వెళ్ళి మీరు అందరినీ ప్రజలు ఆదుకోండి అని ఎక్కడైనా పిలిపించారా? ఈ రోజు హుటాహుటిన కోటి రూపాయలు మీరు ఇస్తా ఉన్నారు. ఐదు సంవత్సరాలు ల్యాండ్ శాండ్ దోచుకున్న వారు మీరు కోటి రూపాయలు ఇస్తా ఉంటే, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా పది సంవత్సరాలు పార్టీని పోషిస్తూ ఆయన కోటి రూపాయలు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చారు. ఇలా అనేక మంది ఇస్తా ఉన్నారు. చాలా దారుణం, చాలా దారుణం. ఈ రోజున ఒకటే చెప్తా ఉన్నారు, ఈ యొక్క డిజాస్టర్ లో, ఈ డిజాస్టర్ లోని మేనేజ్ చేసిన విధానం బట్టి god of disaster management Nara Chandrababu Naidu గారు. ఆయన ఊహించిన విధానం, రేపు ఎల్లుండి ఏం జరగబోతుందన్నది ఆయన ఊహించే ముందే ఏం చెయ్యాలని అధికారులతో సమీక్షించిన విధానం. డెబ్బై నాలుగు సంవత్సరాలు యువకుల్లాగా జేసీబీ ఎక్కేస్తా ఉన్నారు, ఫ్రంట్ బకెట్లో నుంచొని తిరిగేస్తా ఉన్నారు, ఆయన వెళ్ళి కొన్ని చోట్ల ఫుడ్ ప్యాకెట్స్ ఇస్తా ఉన్నారు, రోజుకి పట్టుగా రెండు మూడు గంటల మించి నిద్రపోవట్ల. ఇది నాయకుడు ఉండాల్సిన లక్షణాలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కాలికి బురద అంటనే అవ్వకుండా ఫ్లడ్ అంతా అయిపోయిన తర్వాత, బురద అంతా క్లియర్ అయిన తర్వాత రెడ్ కార్పెట్ వేస్తే పరదాల మధ్యన వచ్చి నడిచి ముసిముసి నవ్వులు నవ్వి వెళ్ళిపోయేవారు. ఐదు సంవత్సరాలు ఏవేయడం వచ్చారా? బురదల్లో బురద ఉండగా బురద రాజకీయాలు, బురదలో బురద రాజకీయాలు, దానికి బ్రాండ్ అంబాసిడర్ వైఎస్ఆర్సీపీ.
వాళ్ళని ఎవరు ఇంకా ఢీ కొట్టలేరు. ఇలాంటి రాజకీయాలు ఆడినందుకే పదకొండు సీట్లతో కూర్చోబెట్టారు. ఇదే కొనసాగితే ఒకటి పోతుంది, ఒకటే మిగులుతుంది. ఆ ఒకటి ఎవరో వాళ్ళే నిర్ణయించుకోవచ్చు. విజయవాడకి రాజమండ్రి నుంచి కూడా మీరు గమనించినట్లయితే రెండో తారీఖు మూడో తారీఖు సుమారు ఫుడ్ ప్యాకెట్స్ రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఫుడ్ ప్యాకెట్స్ పంపించున్నాం. బ్రెడ్ బిస్కెట్స్ అరవై వేలు ప్యాకెట్లు పంపించున్నాం. మిల్క్ ప్యాకెట్స్ నలభై ఐదు వేలు, వాటర్ ప్యాకెట్స్ రెండు లక్షల ఇరవై వేలు, వాటర్ బాటిల్స్ లక్ష ముప్పై ఐదు వేలు, క్యాండిల్స్ ఇరవై వేలు, మ్యాచ్ బాక్స్ ఇరవై వేలు. ఇవి మన రాజమండ్రి నియోజకవర్గం నుంచి విజయవాడ పునరావాస కేంద్రాలకి ప్రజలకి మనం ఆదుకున్న విధానం. దీనికి సహకరించిన దాతలందరికీ కూడా రెండు చేతులు జోడించి దండం పెడతా ఉన్నాం, వాళ్ళని అభినందిస్తా ఉన్నాం. వాళ్ళ దాతృత్వాన్ని చాటుకున్నారు. ఎప్పుడు కూడా రాజమహేంద్రవరం చాటుకుంటా ఉంటది. ఈరోజు ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఓ పక్కన రాజమండ్రిలో కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. వరద పెరుగుతా ఉంది, గోదావరి వరద, ఓ పక్కన వర్షం, చాలా ప్రాంతాలు నీట మునుగుతా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీరు దాతృత్వం చాటుకొని విజయవాడ ప్రజలకి ఆదుకున్న విధానాన్ని తప్పకుండా అందరూ కూడా అభినందించాలి. అలాగే మీరు గమనించండి, ఇంత రిలీఫ్ వెళ్ళింది. ఈ రిలీఫ్ కార్యక్రమంలోనే ఎక్కడా కూడా నేను రాలా. నేను దగ్గరుండి ప్యాకెట్లు నేనే ప్యాక్ చేసేసి నా భుజాల మీద వేసేసుకొని ఆ వ్యాన్లోనో లేకపోతే దేంట్లో అయితే వేసేసి ఒక వంద మీటర్లు డ్రైవ్ చేసేసి ఇలాంటి నేను ఏమి చేయలే. యంత్రాంగం వాళ్ళ పనాలు చేయమన్నా, ఆదుకోవడం ముఖ్యం, ఆ కార్యక్రమే చేయమన్నా. నన్ను రమ్మన్నా కూడా కాదు, మీరు చెయ్యండి అన్నారు. అదే మాకు గత పాలకులు ఉన్న మధ్యన వ్యత్యాసం. గత పాలకులే ఉండుంటే ఈ పాటికి ఓ రీల్ అడిపోయేది, ఓ పబ్లిసిటీ స్టంట్ వెళ్ళిపోయేది, ఆ రీల్కి బూస్టింగ్ చేసుకునేవారు. వీలే రాజమహేంద్రవరం ద్వారా విజయవాడలో ప్రజల ప్రాణాలు కాపాడినట్లు, ఆకలి తీర్చినట్లు పబ్లిసిటీ స్టంట్ ఇక్కడ పడేది. ఆ స్టంట్ ఎవరు చేస్తారో, పబ్లిసిటీ ఎవరికి పిచ్చి ఉందో మీకు తెలుసు. మాకు ఆ పిచ్చ లేదు కాబట్టి చేయాల్సిన కార్యక్రమం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం, ప్రజలను ఆదుకుంటా ఉన్నాం విజయవాడలో. అలాగే రాజమండ్రిలో కూడా ఇప్పుడే అన్ని కూడా చూసి వచ్చాం. గౌరవ ఎస్పీ గారు, కలెక్టర్ గారితో ఉదయం ఆరో గంట నుంచే రివ్యూ చేసుకుంటూ వస్తా ఉన్నాం. కొన్ని ప్రాంతాలు నీట మునుగుతా ఉన్నాయి, ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఫుడ్ ప్యాకెట్స్ అందించడంతో పాటు నిత్యావసర సరుకులు కూడా ఏదైతే అవసరాన్ని బట్టి అందించే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. నల్లా ఛానల్ ఏదైతే ప్రధానంగా నగరంలోని నీరంతా కూడా గోదావరికి వెళ్ళే ఛానల్ ఏదైతే ఉందో అక్కడ కూడా స్టాండ్ బై కింద మోటార్స్ అన్ని పెట్టుకోండి. అంటే ఇక్కడ ఉన్న మోటార్లన్నీ కూడా విజయవాడకి తరలించడం జరిగింది, అక్కడ అవసరాలు రీత్యా. ఇది ఊహించని పరిణామం. ఇందాకే కొవ్వూరులో ఒక వెండర్తో మాట్లాడాం, ఆయన సాయంత్రం కల్లా మోటార్ బిగిస్తా అన్నాడు. అది కూడా బిగించి మనం అప్రమత్తంగా ఉన్నాం.
ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా మనం అయితే అప్రమత్తంగా ఉన్నాం. ఎక్కడికక్కడ పాయింట్స్ పెట్టుకుని ఉన్నాం. ఎక్కడైతే నీట మునుగుతుందో సెక్రటేరియట్ తోటి మ్యాచ్ చేసి వాళ్ళు అక్కడ ఎవరైతే ప్రజలకి అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ కూడా సెక్రటేరియట్ నుంచి పైన ఏడిసి గారి వరకు వచ్చి అక్కడి నుంచి మీరు రివ్యూ చేసే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నామని తెలియజేస్తూ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే రెండు రోజులు కూడా వర్షాలు ఉన్నాయి, నీట మునిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మీరు అప్రమత్తంగా ఉండండి. మీకు ఎక్కడికక్కడ సెక్రటేరియట్ అడ్మిన్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా మీ యొక్క అవసరాలు తెలుసుకుంటారు, మీ ఇబ్బందుల్ని గమనిస్తారు. అలాగే మీరు కూడా మీ నిత్యావసర వస్తువులన్నీ కూడా పెట్టుకోండి. క్యాండిల్స్ కానీ, మ్యాచ్ బాక్సెస్ కానీ, పెద్దవారు ఉంటే పాల ప్యాకెట్లు కానీ, బ్రెడ్ కానీ మీరు పెట్టుకున్నట్లయితే ఇబ్బందులు రాకుండా జరుగుతాయి. అలాగే మేము కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాం. గౌరవ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు. మేమందరూ కూడా ఏ సమస్య వచ్చినా ఈ వర్షంతో వరదతోటి సంబంధం లేకుండా మీ దగ్గర ప్రత్యక్షం అవుతాం. మా ఎన్డీఏ కూటమి నాయకులు కూడా ఉన్నారు. ఎక్కడికక్కడ కమిటీస్ వేసుకున్నాం, వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరించడానికి వాళ్ళు కూడా అందుబాటులో ఉంటారు. ధన్యవాదాలు. పడుతుంది ఇప్పుడే కొద్దిగా రిలీఫ్ ఇచ్చింది ఒక హాఫ్ అన్ అవర్ నుంచి. పొద్దునంతా గట్టి కొట్టేసింది. ఎందుకు లేక ఉండరా బాబు, రేపు ఎల్లుండి పెద్దది అయిపోయింది అనుకో, సండే వెళ్ళలేకపోతే మండే ఎగ్జామ్ ఉంది కదా, వద్దులే వదిలే. అయితే నెక్స్ట్ వీక్ వచ్చేది కనుక నేను ఇక్కడే ఉంటాను, వచ్చేస్తే నెక్స్ట్ వీక్ అంటే ఏ డేటు? నేను అలాగే వస్తాను. నువ్వు లెవెన్త్ టెన్త్ లెవెన్త్ నైట్కి వచ్చేస్తాను, ట్వెల్త్ థర్టీన్త్ ఉంది, కలిసి వచ్చేద్దాం రాజమండ్రి.